నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి గారు రచించిన కొండవాగు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఏడు ఆరు రెండు వేల ఒకటిలో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయాలి. తప్పుగాని ఒప్పుగాని, ఆఖరికి హత్య చేసినా కూడా మనఃపూర్వకంగా చేయాలి. నూటికి నూరు పాళ్ళు మనసా వాచా నమ్మిందే ఆచరించాలి. అప్పుడే అది పరిపూర్ణ జీవితం అవుతుంది. పరిపూర్ణ సత్యం ఎన్నడూ అధర్మం కాదు, అవినీతి కాదు. మనస్ఫూర్తిగా అర్ధమనస్కంగా చేసే పనికి గల తేడా ఎలాంటిదంటే బంగారానికి గాజుకి ఉన్నంత. ఇవన్నీ మాస్టారు చెప్పిన వేదాల నాటి పునాదులపైనే కిషోర్ కృష్ణ తనదైన దృఢమైన వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకున్నాడు. తనకు కావలసిన దాన్ని చాలా తెలివిగా అందుకోవటం, ఆ క్రమంలో నిదానంగా నిబ్బరంగా వ్యవహరించడం నేర్చుకున్నాడు. తల్లిదండ్రులు లేని కిషోర్ కృష్ణ ఒక అనాథాశ్రమంలో పెరిగాడు. చిన్నప్పటి నుండి అతనికున్న ఒకే ఒక బంధం మాస్టారు. ఆయన మాటలే అతనికి శిరోధార్యం. మాస్టారు పదే పదే చెప్పిన మాటలు విని అతను ప్రత్యేకమైన స్థిరమైన వ్యక్తిత్వం సంతరించుకున్నాడు. చదువు పూర్తి చేసుకుని తన ప్రతిభకు తగిన ఉద్యోగం స్వయం కృషితో సంపాదించుకున్నాడు. ఆ తర్వాత మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా అమ్మాయిల్ని చక్కగా తన చుట్టూ తిప్పుకున్నాడు. తనకు కావలసినంత మేరకే వాళ్లతో స్పందించాడు. ఎక్కడి వరకు ఆనందించాలో అక్కడి వరకే ఆనందించాడు. ఎంతవరకు అటాచ్డ్గా ఉండాలో అంతవరకే ఉండి డిటాచ్డ్గా ఉండిపోగలగటం అతను నేర్చుకున్న ప్రత్యేక విద్య. ఏ విషయంలోనైనా కానీ ప్రేమలేఖలు, కన్నీటి గాథలు ఏవీ అతన్ని కదిలించకపోవటం అమ్మాయిల్ని ఆశ్చర్యపరిచేది. ఏడ్చి అల్లరి చేసే సందర్భాలు రాకుండా చాలా లాజికల్గా మాట్లాడి అమ్మాయిలందరినీ తమకు తామే మౌనంగా నిష్క్రమించేట్టుగా ప్రవర్తించేవాడు. గ్రేడ్ వన్ ఆఫీసర్ అయ్యాడు. అమ్మాయిల తల్లిదండ్రులు వెంటపడ్డారు. మంచి కట్నంతో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో చక్కగా కాపురం పెట్టి అన్నీ అమర్చుకుని ఆమెను తల్లిని చేశాడు. తన సరదాలేవి మానుకోలేదు. అది తెలిసిన భార్య కోపంగా అతన్ని నిలదీసింది. అవును, నాకిష్టం అన్నాడు. తప్పు కాదు అందామె ఆవేశంగా. తప్పంటే ఏంటి? నిస్సంకోచంగా అడిగాడు. ఆమె నిర్ఘాంతపోయింది. తేరుకుని ఏదో అనబోయింది. నా మనసుకు తోచింది చేస్తున్నాను, నిజం చెప్తున్నాను, నీకు ఇబ్బంది ఏముంది అన్నాడు మామూలుగా. ఆమె చకితురాలయ్యింది. అబద్ధాలు ఆడేవాణ్ణి అసహించుకోవచ్చు, ప్రమాణాలు చేసి తప్పిన వాణ్ణి ఈసడించుకోవచ్చు. అవును నిజమే అంటున్న మనిషిని ఏమనాలో అర్థం కాక తెల్లబోయిందామె. మరెప్పుడూ ఆ ప్రసక్తి ఆమె తీసుకురాలేదు. కిషోర్ కృష్ణ పిల్లల్ని బాగా చదివించాలనుకున్నాడు.
అందుకోసం తన సీట్లో ఛాన్స్ ఉన్నంత వరకు లంచాలు తీసుకున్నాడు. పిల్లల్ని మంచి స్కూళ్లల్లో, ఆ తర్వాత మంచి కాలేజీల్లో బాగా డొనేషన్స్ కట్టి చదివించాడు. తర్వాత లంచాలు ఇచ్చి మంచి ఉద్యోగాలు వేయించాడు. చాలా బేరసారాలు చేసి ఆడపిల్ల పెళ్లి చేశాడు. బోలెడంత డిమాండ్ చేసి అబ్బాయి పెళ్లి చేశాడు. పిల్లలిద్దరూ మంచి భవిష్యత్తు కోసం అంటూ అమెరికా వెళ్ళిపోయారు. పిల్లలు దూరం అయ్యారని అతని భార్య మరీ మరీ దుఃఖపడుతూ ఉండేది. అది అతనికి చాలా చిత్రం అనిపించేది. కావాలనుకునే వాళ్ళు విదేశానికి వెళ్లారు, తాము కూడా సరేనన్నారు. మధ్యలో ఈ బాధ అనే పదార్థం ఏమిటో అతనికి అర్థం కాలేదు. అవ్వా కావాలి బువ్వా కావాలి అంటే ఎలా అని భార్యను ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె అతని ఖచ్చితమైన మ్యాథమెటికల్ బ్రెయిన్కి జోహార్లు అర్పించింది. మీకు మనసు పెట్టడం దేవుడు మర్చిపోయాడు, దాని స్థానంలో మేధస్సు మాత్రమే ఉంది అంది కఠినంగా. నేనెవర్నీ మోసం చేయలేదు, ఎప్పుడూ నటించలేదు అన్నాడు అతను. అతనితో వాదించే శక్తి లేక ఆమె మాట్లాడకుండా ఊరుకుంది. మొదటి నుండి ఆమె ప్రేమ అనే ఎలిమెంటును భర్త నుండి ఎరగదు కాబట్టి పిల్లల్ని అమితంగా ప్రేమించింది. వాళ్ళు దూరం కావటం, భర్త తనను పరాయి వ్యక్తిలా చూడటం ఆమెను చాలా కృంగదీశాయి. తన బెంగను భర్తకు చెప్పలేకపోయింది. చివరికి ప్రేమకి అలమటిస్తూనే ఆమె కన్నుమూసింది. చావును అంత దగ్గరగా చూశాక కూడా కిషోర్ కృష్ణకి అదంటే ఆశ్చర్యం కలగలేదు. ఏదో ఒక రోజున నేను కూడా పోవలసిన వాడినే అనుకోగలిగే నిబ్బరం అతని సొంతం. కొడుకు కోడలు, కూతురు అల్లుడు అమెరికా నుండి పరుగున వచ్చారు. వలవలా ఏడ్చారు. ఆ తర్వాత అతనిపై జాలిపడ్డారు. అది అతనికి ఏమాత్రం నచ్చలేదు. మాతో పాటు వచ్చే ఒంటరిగా ఉండలేవు అన్నారు పిల్లలు ఆప్యాయంగా. పుట్టినప్పటి నుండి ఎవరు తోడున్నారు? మధ్యలో వచ్చింది మీ అమ్మ, మధ్యలో వెళ్ళిపోయింది. నా బ్రతుకు నేను బ్రతకగలను, మీరు వెళ్ళండి అంటూ వాళ్ళను సాగనంపాడు. ఒక వంట మనిషి కావాలని పేపర్లో ప్రకటించాడు. నలభై ఐదేళ్ల వితంతువును కుదుర్చుకున్నాడు. ఆమె జీతభత్యాల విషయంలో చాలా చవకగా బేరమాడుకున్నాడు. ఆమె ఇంత కావాలని గాని ఇన్నాళ్లని గాని ఏమీ అడగలేదు. ఏదో ఒక నీడ దొరికితే చాలన్నట్లు ఊరుకుంది. అతనే అన్నీ ఏవో లెక్కలు వేసి చెప్పాడు. ఆమె తలూపిందంతే. ఆమె అతనికి భార్య కన్నా మిన్నగా సపర్యలు చేయటం ప్రారంభించింది. అతన్ని కంటికి రెప్పలా చూసుకోవటం మొదలుపెట్టింది. ఒక స్త్రీ ప్రేమతో సాహచర్యం చేయటం అతనికి ఎంతో ఉత్సాహాన్నిచ్చింది. ఆమె కళ్లతోనే అతనిపై ఆరాధన వ్యక్తపరిచేది. అది అతన్ని మరింత ఆశ్చర్యపరిచింది. ఆమె తనని అంత ప్రేమగా పసిబిడ్డను సాకినట్లు అపురూపంగా చూసుకోవటం అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది. భార్యను అతనెప్పుడూ దగ్గర వ్యక్తిలా ఆత్మీయురాలిగా చూడలేదు. ఒక తోటి ఉద్యోగస్తురాలిగా చూశాడు. అతని కంటే వయసులో లోకజ్ఞానంలో కూడా చిన్నదైన భార్య దూరం దూరంగానే ఉండిపోయింది. చొరవ చేసి అతని అంతరంగంలోకి ప్రవేశించలేకపోయింది. కానీ ఈమె అతన్ని నువ్వు చాలా పసివాడివి, నీకేం కావాలో నీకు తెలీదు, నాకు తెలుసు అన్నట్టుగా ప్రవర్తించటంతో అతనిలో ఒకలాంటి స్పందన మొదలైంది. ఇంతలో అతను రిటైర్ అయ్యాడు. చిన్న చిన్న పనులు తప్ప మిగిలిన సమయంలో తీరిగ్గానే ఉంటున్నాడు.
ఆమె గౌరవ అభిమానాలకు ముగ్ధుడవుతున్నాడు. అరవయో పడిలో పడబోతున్న తను తొలి ప్రేమలో పడుతున్నాడా, మోహంలో పడుతున్నాడా అని అతనికి ఒక్కోసారి నవ్వొస్తోంది కూడా. ఈరోజు చికెన్ చెయ్యి అన్నాడు ఒకరోజు. అసలే మీకు కొంచెం జలుబు దగ్గుతో భారంగా ఉంది, ఇలాంటప్పుడు ధనియాల పొడి చారుతో తేలిగ్గా అరిగే అన్నం తినాలి, రేపు చేసుకుందాంలేండి చికెన్ అందామె. ఆ గొంతులోని మార్దవానికి, ఆ కళ్ళల్లోని ప్రేమకి అతను మారు మాట్లాడలేక మౌనం వహించాడు. అయ్యో, నువ్వు చేరి మూడు నెలలైంది, నీ జీతం ఇవ్వనే లేదు, ఇదిగో తీసుకో అంటూ లెక్కలు రాసిన కాగితం డబ్బు ఇవ్వబోయాడు ఒకరోజు. ఆమె ఆత్రంగా అందుకుంటుందనుకున్నాడు. కానీ ఆమె చదివి వినిపిస్తున్న పేపర్ నుండి తల ఎత్తనే లేదు. ఉండనివ్వండి, ఎక్కడికి పోతాయి, జయప్రకాష్ గారి నేటి భారతం చదువుతాను వినండి అంది పేపర్ మడిచి చదవటానికి ఉపక్రమిస్తూ. ఆమెకు తన మీద గల నమ్మకానికి అతనికి ముచ్చటేసింది. అతనికి తొలిసారిగా మగవాడినని, ఆధారపడతగిన వాడినని ఆత్మవిశ్వాసం కలిగింది. ఒక స్త్రీ తనపై ఇంత భరోసా ఉంచి నిశ్చింతగా ఉండటం అతనికి గొప్ప సంతృప్తిని కలిగించింది. తన భార్య ఎప్పుడూ నా కట్నం సొమ్ము, వడ్డీ డబ్బు, మా నాన్న ఇచ్చిన డబ్బులు, మా అమ్మ ఇచ్చిన బంగారం అంటూ లెక్కలు చూసుకుంటూ ఉండేది. అవి తను ఎక్కడ ఖర్చు చేస్తాడో అని భయపడి కాపలా కాస్తున్నట్లు వివరాలు అడిగేది. ఇంత గౌరవం ఏనాడు ఇవ్వలేదు డబ్బు విషయంలో తన భార్య. ఆరు నెలలు గడిచినా ఆమె ప్రవర్తన తన ప్రియాతి ప్రియమైన భర్తతో కాపురం చేసే భార్యలాగే ఉంది. అతనిలో కృతజ్ఞత ఉక్కిరి బిక్కిరై గట్లు తెంచుకుని ప్రవహించింది. బాగా ఆలోచించి ఒకరోజు ఆమె మెడలో తాళి కట్టి ఆమెను ఆశ్చర్యపరిచాడు. మానసిక సాన్నిహిత్యంతో కూడిన శారీరక సంతృప్తిని అతను మొదటిసారి అనుభూతి చెందాడు. ఒక విశిష్టమైన జీవిగా బ్రతికిన తను తొలిసారిగా పరిపూర్ణ మానవుడిగా బ్రతుకులోని తీపిని మైమర్పును కనుగొన్నాడు. అద్భుతమైన ఆనందాన్ని అనుభవించాడు. మనిద్దరికి పిల్లలు పుడితే బావుండును అన్నాడు తన్మయత్వంతో ఆమెను గుండెలకు హత్తుకుంటూ ఒక రాత్రి. అయ్యో రామా, లోకమంతా నవ్విపోదు అందామె సన్నగా నవ్వుతూ. మనిద్దరం పిల్లల్ని కంటే లోకానికి ఎందుకు బాధ తెల్లబోతూ అడిగాడు. ఆమె నవ్వేసి ఊరుకుంది. ఇద్దరూ బయలుదేరి తిరుపతి వెళ్లారు. మంచి కాటేజ్ తీసుకున్నారు ఓ పది రోజులుందామని. ఇద్దరూ నూతన దంపతుల్లా కంటే స్నేహితుల్లా ఎక్కువగా మసులుతున్నారు. ఆమె అతనికి గురువు, అతను శిష్యుడు. ప్రపంచం తీరు తెన్ను వివరిస్తోంది అతనికి. అతను మౌనంగా ఆమె చెప్పేవన్నీ ఆకళింపు చేసుకుంటున్నాడు. చిన్నతనం నుండి తల్లి తండ్రి తోడబుట్టిన వాళ్ళు లేకపోవటం వలన కలిగిన లోటును ఆమె భర్తీ చేసింది. అతనికి సన్నిహిత మిత్రురాలయ్యింది. ఆమె ప్రేమలో తప్పొప్పులు, మంచి చెడ్డలు, లోకం పోకడ, పద్ధతి, పడి కట్టు, వావి వరసలు, సందిగ్ధ భావాలు అన్నీ తెలిసాయి అతనికి. మానవ సహజంగా మనుషులకుండే బలహీనతలు, వాటిని సమర్థించుకునే డిఫెన్స్ సిద్ధాంతాలు, ముసుగులు, మనుషులు తమ అంతరాత్మలను తామెలా మభ్యపెట్టుకుంటూ ప్రపంచాన్ని ఎలా మభ్య పెడతారో అన్నీ తెలియచెప్పిందామె.
మనిషి అంతరంగ ప్రపంచానికి బాహ్య ప్రపంచానికి గల వ్యత్యాసం తెలియకుండా తానెన్నాళ్లు ప్రవర్తించాడు. వాటి మధ్య సమన్వయం సాధించడం ఎలాగో ఆమె వల్ల తెలుసుకున్నాను అనుకున్నాడతను. ఆమె తన మానసిక సంఘర్షణ అతనికి చెప్పింది. భర్త అంటే తనకిష్టం లేకపోయినా అతనితో ఎలా కాపురం చేసింది, ఆ తర్వాత భర్త చనిపోయి ఆస్తంతా ఎలా అప్పులకు పోయి తను వీధిన పడింది, చివరికి ఇక్కడకు వంటకు చేరింది అంతా చెప్పింది. ఇన్ని రోజులు తోటి మానవుల ప్రభావం తన మీద పడకుండా తనెలా జీవించింది అర్థమైంది అతనికి. ఇన్ని రోజులు ఎలాంటి అనుబంధం లేకుండా తన చుట్టూ ఇనుప గోడలు కట్టుకుని తన మానాన తనున్నట్లు గుర్తించాడు. తన జీవితమంతా తన ఇష్టం వచ్చినట్లు తను ప్రవర్తించి ఎవరిని అనునయించాలని గాని సంతృప్తి పరచాలని గాని అనుకోకపోవటం వలన తన ప్రియురాళ్ళు, తన భార్య చాలా బాధపడి ఉంటారని అతనికి తోచింది. తన పిల్లలు కూడా తన తడిలేని గుండెను చూసి ఎదురు చెప్పేవారు కాదు. కానీ వాళ్ళు కూడా తమ మనసులోని మాటల్ని దాచుకున్నారన్న సంగతి అతనికి అర్థమైంది ఇప్పుడు. ఈ ప్రపంచంలో అందరూ తమ మనోభావాలను క్రమబద్ధీకరించి పది మంది మధ్యలో మెలగటం కోసం ఇంత అద్భుతంగా నటిస్తూ ఉంటే తను మాత్రం తన జీవన పాత్రలో ఎటువంటి ప్రాంప్టింగు లేకుండా స్వేచ్ఛగా జీవించాడు. ఆత్మ సాక్షాత్కారం అయినట్లయ్యి అతనిప్పుడు పూర్తిగా సామాన్య మానవుడయ్యాడు. ఈ విధమైన ఘర్షణ అతనికి కొత్తగా ఉన్నా బాగుంది. తనను తాను సమాధానపరుచుకుంటూ లోపల ఓ రకంగాను సంఘ నీతి నియమాలకు అనుగుణంగా బయటికి మరొకలా ఎలా మెలగాలో అతనికి పూర్తిగా తెలిసిపోయింది. పదిహేను రోజుల తర్వాత ఇద్దరూ ఇంటి ముఖం పట్టారు. ట్రైన్ దిగగానే అతను, నీ మొహం మీద బొట్టు తీసేయి, నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు, నేను తీర్థయాత్రలకు వెళ్ళొస్తున్నాను, నువ్వు నీ బంధువుల ఇంటికి వెళ్ళొస్తున్నావు, ఒక గంట స్టేషన్లో కూర్చుని తర్వాత బయలుదేరి ఆటోలో రా, ఇవిగో డబ్బులు అంటూ యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు గబగబా. ఎక్కడో పుట్టి ప్రత్యేకంగా ప్రవహిస్తూ వస్తున్న ఓ నీటిపాయ కలుషితమైపోయిన సహజ స్రవంతిలో కలిసిపోవటం చూసి ఆమె అవాక్కయ్యింది. ఈ పాపం నీదే అని ఆమె అంతరాత్మ ఘోషించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.